హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఇవాల్టి వీడియోలో మీకు ఒక మంచి టిప్స్ అయితే చెప్తాను. మనం బ్లౌజ్ కానీ డ్రెస్సులు కానీ స్టిచ్ చేసిన తర్వాత మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు కూడా బెస్ట్ ఇంప్రెషన్ ఉండాలి. ఎలా అన్నది ఈ వీడియో పూర్తిగా చూసారంటే మీకు మంచి టిప్స్ అయితే అర్థమవుతాయి. చక్కగా మనం కుట్టిన తర్వాత మంచి ఇంప్రెషన్గా అయితే కస్టమర్ని హ్యాపీగా మనం సాటిస్ఫై చేయాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అయ్యండి. వీడియో పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను డ్రెస్ అయితే స్టిచ్ చేసేసాను. స్టిచ్చింగ్ ఎంతవరకు ఇంపార్టెన్సో నీట్ ఫినిషింగు అంతే ఇంపార్టెన్సు. అలాగే కంప్లీట్ అయిన తర్వాత ఐరన్ కూడా చేస్తే మంచి లుక్ వస్తుందన్నమాట. అది ఎలా అన్నది ఈ టిప్స్ అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనం ఐరన్ బాక్స్ స్విచ్ ఆన్ చేసి మనం ఎంత హీట్ కావాలో ఒక్కసారి చెక్ చేసి పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 పెట్టుకుంటానన్నమాట. దీంట్లో నెంబర్స్ ఉంటాయి కదా, 1 2 3 4 అంతవరకు ఉంటాయి. నేను ఇక్కడ 2 మెయింటైన్ చేస్తాను. మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఎప్పుడైనా ఐరన్ చేసేటప్పుడు మనం స్టిచ్ చేసినటువంటి క్లాత్ కటింగ్లో వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, దాని మీద రుద్ది చూస్తే ఆ హీట్కి అది డ్యామేజ్ అవ్వలేదు అనుకున్న తర్వాతే మనం ఐరన్ అనేది స్టార్ట్ చేయాలి. తప్పదు, కొంచెం టైం కేటాయించాలి. ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మీకు చాలా బాగుంటుందన్నమాట, మంచి ఇంప్రెషన్ ఉంటుంది మీకు కస్టమర్ నుంచి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ డ్రెస్ అయితే రివర్స్లో తిప్పేసుకొని ముందు ఇక్కడ సైడు కట్స్ పైనుంచి సైడ్ బాడీ పార్ట్ అంతా ఈ విధంగా మీరు వీడియోలో చూపించినటువంటి విధంగానే ఐరన్ చేసేసేయండి. అదేంటి పైనుంచి కదా ఐరన్ చేస్తారు అని అనుకుంటారు చాలామంది, కానీ ఇలా రివర్స్గా ఐరన్ చేసిన తర్వాత పైన ఐరన్ చేస్తే మీకు సైడ్ అనేది ముడత లేకుండా డ్రెస్ వేసుకున్నాక మంచి లుక్ వస్తుంది. ఆ ఫినిషింగ్ అనేది, ఆ స్టిచ్చెస్ కూడా మీకు అసలు ముడతలాగా ఒక ఉండలాగా ఫామ్ అవుట్ అలా ఉండదన్నమాట. ఇదిగోండి, ఇలా రివర్స్లో మనం ఐరన్ చేసిన తర్వాత డ్రెస్ని తిప్పేసేసి పై భాగంలో ఈ విధంగా మనం ఐరన్కి అయితే మళ్ళీ సిద్ధం అవ్వాలి. చూడండి, మనం రివర్స్ తిప్పేసిన తర్వాత చక్కగా ఈ సైడ్ మనం కుట్టిన తర్వాత సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ అనేది ఐరన్ చేసేయాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ టిప్స్ మీకు ఐరన్ మెథడ్లో మీకు స్టిచ్చింగ్ ఫినిషింగ్ నీట్గా బాగుండాలి అని అంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మీరు సైడ్ ఇలా బారికి ఐరన్ చేశారంటే ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుందన్నమాట. మీకు బోటిక్స్లో కూడా ఇలాగే చేస్తారు. మనం ఇంట్లో కూడా అదే లుక్ అదే ఫినిషింగ్ క్రియేట్ చేయాలంటే కొంచెం టైం కేటాయించి చేయాల్సి ఉంటుంది, తప్పదు. మీరు అడుగుతూ ఉంటారు కదా నన్ను, అక్క వర్క్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నదానికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ తప్పకుండా ఫాలో అవ్వాలన్నమాట.
ఇదిగోండి, నేను ఇక హీట్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే ఇంకా ఐరన్ స్టార్ట్ చేశాను. చూసారు కదా, వన్ సైడు రివర్స్లో మనం ముందు ఐరన్ చేశాక మనం టాప్ అనేది తిప్పి వేసుకొని నీట్గా ఇలా ఐరన్ చేయాలి. హ్యాండ్స్ ఫస్ట్ హ్యాండ్స్, ఆ తర్వాత సైడ్స్ ఐరన్ చేసుకోవాలి ఇలాగా ఈ విధంగా. చూసారు కదా, ఇప్పుడు మరొక సైడు సేమ్ ఇలాగే. ఇదిగోండి, కట్స్ పైనుంచి నీట్గా సైడ్ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా ఐరన్ అయితే బాగా చేసేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ ఐరన్ చేసేటప్పుడు గమనించండి, ఖర్చు ఒకవైపే తిప్పుంచండి అనమాట. చూసారా, మనం ఫస్ట్ రివర్సు ఐరన్ చేయడం వల్ల ఇక్కడ సైడ్ ఉండలాగా ముడతగా లేకుండా ఉంటుంది. అదే కనుక డైరెక్ట్ మనం పైన ఐరన్ చేసామనుకోండి, మీరు ఇలా సైడ్ ఐరన్ చేసేటప్పుడు కొంచెం ముడతగా ఉంటుందన్నమాట. ఇలా హ్యాండ్స్ అనేది మనం రుద్దేసుకున్న తర్వాత ఈ విధంగా చూడండి, సిల్క్వి కూడా ఇలాగే చేసేయాలి. సిల్క్వి కూడా మనం ఏముందిలే సిల్క్వే కదా అని వదిలేయకుండా తప్పకుండా ఐరన్ చేయాలన్నమాట. పట్టువి సిల్క్వి ఏవైనా సరే మనం స్టిచ్ చేశాక కస్టమర్ చేతిలో పెట్టేటప్పుడు మనకి డ్రెస్ అనేది మంచి నీట్ లుక్ అయితే ఉండాలి. నా మెథడ్ ఇది, నేను ఇలా ఫాలో అవుతాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. మీరు ఇలా చెయ్యాలా వద్దా అన్నది మీరే ఆలోచించుకోండి. ఒక్కసారి అలవాటు లేని వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే బాగుంటుంది. అంటే మీరే ఇంప్రెస్ అవుతారనమాట. మనం స్టిచ్ చేసింది మనం ఐరన్ చేస్తుంటేనే మీకే అర్థమవుతుంది ఆ డిఫరెన్స్ అనేది. ఇదిగోండి, ఇలాగా మళ్ళీ పైన మనం చక్కగా సైడ్స్ అనేది ఇలా మనం ఐరన్ చేసుకుంటూ నెక్స్ కూడా మనం అంతా లోడింగ్ పద్ధతిలో పైపింగు. నెక్స్ట్ వీడియోలో దీని స్టిచ్చింగ్ వస్తుంది, మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలి లోడింగ్ పద్ధతిలో అన్నది. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి. నేను వీడియో కూడా షూట్ చేశాను, డ్రెస్ కూడా. కానీ ఐరన్ గురించి చాలామందికి ఇంట్లోనే కదా స్టిచ్ చేస్తామనేసి నెగ్లెక్ట్ చేస్తారు. ఎక్కువగా అడుగుతున్నారు అక్క వర్క్ ఎలా రావాలి, వర్క్ ఎలా రావాలని. ఇలాంటి టైం కేటాయించాలి తప్పదండి. మనం టైం వేస్ట్ అనుకుంటూ ఉంటారు. మనం ఇది ఐరన్ చేసేలోపు ఒక బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు కదా అని ఆలోచిస్తారు. కానీ ఆ ఒక్క వర్క్ చేసింది, మన ఆ ఒక్క డ్రెస్ స్టిచ్ చేసింది కూడా మనం పర్ఫెక్ట్గా మనం రెడీ చేసామన్నది మనం ఒక టార్గెట్ పెట్టుకుని అది రెడీ అయ్యి మనం నీట్గా ఐరన్తో సహా ఫినిష్ అయ్యాకే మరొక దానికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీరు చక్కగా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది మీకు కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ అన్నమాట. ఓకే, చూసారు కదా, ఇలాగ మనం చక్కగా రెండు వైపులా కూడా నీట్గా ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఐరన్ చేసుకోవచ్చు. ఇది ఈజీ మెథడ్ అనమాట. వీటిలో కూడా ఇంకా డీప్గా వెళ్తే ఇంకా మంచి ఐరన్ ఇవ్వచ్చు. ఎట్లా అంటే ఫస్ట్ నెక్కుల వరకు సపరేట్గా చేసేసి తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. నేను ఆల్రెడీ పైపింగ్ వేసేటప్పుడే మధ్య మధ్యలో నేను నెక్స్ కూడా ఐరన్ చేస్తుంటాను అనమాట. నా స్టిచ్చింగ్ ఇలా ఉంటుంది. ఇక లేదు అదంతా కూడా మీరు ప్రాసెస్ అవ్వలేదు అంటే చక్కగా ఇలా ఫినిష్ అయ్యాక కూడా ఈ విధంగా ఐరన్ చేసేసుకోవచ్చు. ఇది కూడా తెలియని వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఈ టిప్స్ అయితే మంచి మీకు హెల్ప్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మన బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఇదిగోండి కట్స్ చూడండి. మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ముడతగా అనిపిస్తుంది, కానీ అవి చక్కగా ఐరన్ చేసేస్తే ఆ కొంచెం ముడత కూడా మీకు లేకుండా ఉంటుంది. అదంటే స్టిచ్చింగ్ స్టైలే అలా ఉంటుంది కట్స్ స్టిచ్చింగ్. మీకు నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఆ టిప్స్ వస్తాయిలేండి. మనం కట్స్ కుట్టేటప్పుడు వెనక ఫింగర్ వేసి స్టిచ్ చేస్తే మెలికలు తిరగకుండా ఎలా నీట్గా వస్తాయి అన్నది చూసారు కదా. కట్స్ కూడా ఎంత చక్కగా ఐరన్ చేసేసుకుంటే మనకి డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, చెయ్యని వైపుకి చేసిన వైపుకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఇలా అనమాట. కాటన్ అయినా కూడా కంపల్సరీగా చేసేయండి మీరు ఐరను. ఇంకా దీనికన్నా ఇంకా స్టీమ్ ఐరన్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది. బట్ ఇక నా బడ్జెట్కి ఇప్పుడు ప్రజెంట్ ఇదే రన్ అవుతుంది, సరిపోతుంది అనేసి నేను మెయింటైన్ చేస్తున్నాను. చూడాలి ఫ్యూచర్లో. ఈ స్టీమ్ ఐరన్ అయితే లుక్ బాగుంటుంది, కానీ ఎక్కడ రెంటెడ్ హౌస్లో ఎక్కడికక్కడ ఫిట్ చేసుకోవాలంటే ప్రతి ఐటెం కూడా పెట్టడము, బిగించడం, తీయడం కొంచెం రిస్కీ అనేసి ఆలోచిస్తున్నాను, చూడాలి తీసుకోవడానికి. ఇదిగోండి మనం ఫ్రంట్ బ్యాక్ ఐరన్ చేసేసాం కదా. చేసిన తర్వాత ఫైనల్ లుక్ డ్రెస్ వచ్చేసి చూసారా, నెక్కులు కూడా ఎంత నీట్గా ఉన్నాయో. ఇది 3 స్క్వేర్ నెక్ అనమాట, ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్. ఇదిగోండి ఇలా మనం చక్కగా ఐరన్ చేసేసి కనుక ఇక ప్యాంటుతో సహా ఫుల్ సెట్ ఐరన్ చేసేసి ఇందులో ఫోల్డ్ చేసి పెట్టి కస్టమర్కి ఇచ్చారంటే ఎమర్జెన్సీగా వాళ్ళు తక్కువ స్టిచ్చింగ్ ఇంకా భరోసా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం ఐరన్కి ఇవ్వాలి, స్టిచ్చింగ్ చేయించుకొని తీసుకెళ్ళి ఐరన్కి ఇవ్వాలి, ఐరన్ అతను ఇస్తేనే మనం డ్రెస్ వేసుకోవాలని లేకుండా కస్టమర్ అనేవారు వెంటనే డ్రెస్ వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు మంచి ఇంప్రెషన్గా ఉంటారు. వీడియో నచ్చిందా? తప్పదండి, మనం టైం కేటాయించాల్సిందే. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.